ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో అమరవీరుల స్తూపం దగ్గర ఆయనకు ఘనంగా నివాళులర్పించడానికి వచ్చిన వివిధ రాజకీయ పార్టీలు, ఉద్యమకారులు అందరికీ కూడా నమస్కారాలు. ఏదైతే తెలంగాణ ప్రత్యేక తెలంగాణా రాష్ట్రం కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణా ప్రజలకు నిధులు నియామకాలు ఇవ్వటానికి ఆయన అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి. ఆయన ఆశయాలకు అనుగుణంగా
అనేక రకాలైన వంటల నుంచి అద్భుతమైన రుచులతో మీ ముందుకు రాబోతుంది the J Park.
అందరూ కూడా కృషి చేయాల్సిన బాధ్యత Telangana రాష్ట్రం మనందరికీ ఉంది.
మా వద్ద ఇండియన్, చైనీస్, తందూరి, హైదరాబాద్ బిర్యానీ మరియు మండి బిర్యానీ, సౌత్ ఇండియా కాంటినెంటల్.
తెలంగాణా రాష్ట్రం కోసం అహర్నిశలు ఆయన శ్రమించి ఎంతోమంది విద్యార్థులను ఉద్యమంలో నడిపించి వారందరికీ కూడా మార్గదర్శకులయ్యారు. ఆయన ఆశయ సాధనలో, ఆయన కార్యాచరణ ప్రకారమే తెలంగాణా రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పటి అమరవీరుల కుటుంబాలకు, ఇప్పటి ఉద్యమకారులందరికీ కూడా ప్రత్యేక బెనిఫిట్స్ కలిగిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. వాటన్నిటి కూడా మేము కూడా మా వంతుగా సహకరించి వారికి అన్ని విధాల తోడ్పాటుగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి జయశంకర్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై
జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
కొత్వాల శ్రీనివాసరావు గారికి.